మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అనే వెనక అనే
హలో విజయ్
అన్న
ఫోటో తీసి ఒక్క నిమిషం కిందికి.
హలో అన్న వచ్చినాడు కదా, బ్రదర్ ఫోన్ చేసి ఆ భూమి విలేకరి.
బాబు ఇప్పుడు పోయి మాట్లాడాను. నేను పార్టీ మారాలంటే కండిషన్, నేను పార్టీ మారాలంటే కండిషన్ పెట్టా ఒక రిక్వెస్ట్. నా రైతులకు సంబంధించిన నా జిల్లాలో కర్నూలు పార్లమెంట్లో మా రైతాంగానికి తాగునీరుగా సాగునీరు చాలా ఇబ్బంది ఉంది. నేను అడిగింది 4-3 అడిగాను నేను. వేదావతి, గుడ్డేవాళ్ళ ప్రాజెక్ట్, తర్వాత ఎల్ఎల్సీ క్లోజ్ పైప్ లైన్. సరే అనుకోకుండా వేదావతి వచ్చేసిన పరిస్థితులు ఇంకా 2 ఉన్నాయి. ఆ 2 కంప్లీట్ చేస్తే నేను నా కార్యకర్తతో మాట్లాడి నేను చెప్తున్నాను, మాకుంటే పార్టీకి వస్తే ఇబ్బంది జరిగింది. ఇప్పుడు ఇందులో రెండో ఒకవేళ ఎల్ఎల్సీ క్లోజ్ పైప్ కావచ్చు, కొంచెం గుండె కొద్దిగా టైం పట్టవచ్చు. అది వాళ్ళకి ఇచ్చే ఆప్షన్ ఇచ్చారు, ముఖ్యమంత్రి ఇంకా టైం ఉంది కాబట్టి. ఇప్పుడు మన తెలుగు సాగుతుంది, కులం చేయడం సుఖం దక్కాలని. నేను నా స్వార్థం కోసం బీజేపీలో టికెట్ ఇచ్చుకొని ఎంపీగా, రాజ్యసభ ఎంపీగా ఉన్నాను. కాబట్టి నాకు కావాల్సి నా ప్రజలు బాగుండాలి, నా రైతాంగం బాగుండాలి, నా రైతుల కోసం బాగుపడతాడని ఏ ట్యాక్స్ ఏ రకంగా సిద్ధమని చెప్పి నేను క్లియర్ చెప్పడం జరిగింది. నేను అదే ముఖ్యమంత్రి అదే మాట్లాడాను, దాదాపు 2 గంటలు మాట్లాడాం, క్లియర్ సిస్టమ్ మాట్లాడాం, రాజకీయం మాట్లాడలేదు. ఇక్కడ పరిస్థితి చెప్పాను, రైతుల పరిస్థితి ఏంటి. కర్నూలు నంద్యాలకు కర్నూలు పోటీ చేసుకుంటే నంద్యాల చాలా బ్రహ్మాండ సస్యశ్యామలంగా ఉంది, కర్నూలు చాలా వెనుకబడిన ప్రాంతం. ఈ మాకు ఎల్ఎల్సీ కింద రావాల్సిన కోట 750 క్యూసెక్స్, దాని కింద 1,50,000 ఎకరాలు మేము సాగుబడి చేయాలి. కర్ణాటకలో 75,000 ఎకరాలు రబీ కాపీ కలిసి అక్కడ దాదాపు 5-6 4 లక్షల 5 లక్షలు ఇల్లీగల్ గా వాళ్ళు ఆయకట్టు చేసుకుంటారు. కర్నూలులో మా కర్నూలు ప్రాంతంలో 150 ఎకరాలు 10,000 కూడా చేయట్లేదు. క్లియర్గా ఎలబరేట్ చేశాను, వాటర్ ట్రాపింగ్ చేస్తారు కాబట్టి దీనికి శాశ్వతంగా మా ప్రాంత రైతులు బాగుండాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగునీరు సాగునీరు అంటే ఒక 4,000 కోట్లు అవుతుంది. 0 పాయింట్ నుండి ఆనవాడ వరకు దాదాపు దాని కిలోమీటర్ 250 కిలోమీటర్స్. హోస్పేట్ 0 పాయింట్ నుండి జనరేషన్ పాయింట్ కింద నుండి మన ఆనవాడ వరకు 250 కిలోమీటర్స్. మన